హాయ్ అండి అందరికీ. ఎంతో రుచికరమైన చక్కటి పప్పుచారు మీకు తయారు చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్పి మీకు తయారీ విధానం చూపిస్తాను. పప్పుచారుకి మనకు కావలసిన పదార్థాలు ఏమిటంటే, ఇలాగా ఉల్లిపాయ టమాటాని ఒక పెద్ద సైజు టమాటా అయితే ఒకటి ఇలా ముక్కలు చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. అలాగే ఉల్లిపాయ పెద్దదొకటి చిన్నదొకటి ఇలాగ పెద్ద ముక్కలుగా చేసుకుంటే మనకి పప్పుచారులో వేసినప్పుడు అవి రుచికి చాలా బాగుంటాయి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఒక 6-7 వేసుకుంటే సువాసన చాలా చక్కగా వస్తుంది. అలాగే తాలింపు దినుసులు, ఉప్పు, పసుపు, కందిపప్పు ఒక కప్పు కందిపప్పు అయితే కుక్కర్లో అయితే 2 విజిల్స్ రావాలండి. అలాగే ఓవెన్లో అయితే మనం 10 మినిట్స్ పెట్టి చూసుకుని మళ్ళీ ఉడకకపోతే ఇంకో 10 మినిట్స్ పెట్టుకుని చక్కగా ఇలా పప్పు మెత్తగా తయారు చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే చింతపండు, నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకుని ఒక గ్లాసున్నర వాటర్ పోసుకుని ఇలాగా వాటర్ సిద్ధం చేసుకోవాలి. అలాగే మనం ఈరోజు పప్పుచారుతో పాటు బంగాళదుంపల వేపుడు, బంగాళదుంపల వేపుడికి ముక్కలు చిన్న చిన్నగా కాకుండా ఇలా పొడవుగా తరుక్కుంటే పిల్లలు ఈ కూరను తినడానికి ఎంతో ఇష్టపడతారు. బంగాళదుంపల వేపుడు మీగడతో తయారు చేయడం ఎలాగో మీకు ఇప్పుడు చూపిస్తాను. బంగాళదుంప ముక్కలు దాంట్లో కారం చేర్చుకుని పసుపు, 2 కరివేపాకు రెబ్బలు, ఉప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూనున్నర మీగడ వేసుకుని చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని రెడీ అయిన ఈ ముక్కల్ని ఓవెన్లో 7 మినిట్స్ ఉంచుకుంటే మనకి ఎంతో గుమగుమలాడే బంగాళదుంపల వేపుడు రెడీ అవుతుందండి.
ఇది రెడీ అయ్యేలోపు మనం స్టవ్ వెలిగించిన మూకుడు పెట్టి, మూకుడు వేడెక్కాక ఈ పప్పుచారు మా అమ్మమ్మ గారి ఇంట్లో ఎంతో ఎంతో చాలా బాగా చేసేవారండి. మా అమ్మమ్మ గారి ఇంట్లో చేసే పప్పుచారు అంటే మాకు ఎంతో ఇష్టం అండి. ఎప్పుడైనా సరే పప్పుచారు గుర్తొస్తే వాళ్ళని తలుచుకుంటే ఈ పప్పుచారు చేస్తానండి. వాళ్ళ ఇంట్లో చేసే పప్పుచారు ఎంత బాగుంటుందోనండి. ఇలా మూకుడు వేడెక్కాక పోపు ఎంత బాగా వేపుకుని తయారు చేసుకుంటే పప్పుచారు అంత రుచిగా వస్తుంది. పోపు వేయడంలోనే ఇల్లాలి నైపుణ్యం తెలుస్తుంది, వంట నైపుణ్యం తెలుస్తుంది అంటారండి. ఈ పప్పుచారు వాసన పక్కింట్లో కూడా వచ్చేస్తుందండి, అంత బాగుంటుంది. ఎవరైనా సరే మీ ఇంట్లో ఈరోజు పప్పుచారా అని అడుగుతారు. మొదట ఈ పోపులోకి ఉల్లిపాయలు చేర్చుకుని చక్కగా 2 మినిట్స్ ఇలా ఉల్లిపాయలు వేగనివ్వాలి. ఇలా వేగితే మనకి పప్పుచారు చాలా టేస్ట్గా వస్తుంది. మనం చింతపండు రసం వేసినా కూడా టమాటాలు వేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. టమాటాలు వేసి ఒక్క నిమిషం పాటు ఇలాగా వేపుకుని తరువాత మనం కందిపప్పు పప్పు ఉంది కదండి, దాన్ని చక్కగా దీంట్లోకి చేర్చుకోవాలి. ఇలా చేర్చుకున్న దాన్ని మిశ్రమాన్ని కాసేపు ఇలాగా ఉడకనివ్వాలి. ఉడికిన దీనిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా చేర్చి పసుపు కొంచెం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. అలాగే మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బెల్లం కూడా చేర్చుకుని చక్కగా కరివేపాకు కూడా వేసుకుని చక్కగా మరగనివ్వాలి. బెల్లం వద్దనుకుంటే మానేవచ్చండి. బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోపు మనం అన్నాన్ని వార్చుకుని రెడీ చేసుకుంటే మనకి ఆ అన్నంలో వచ్చే గింజ 4 గంటలకి తాగవచ్చండి. ఇలా తయారైపోయిన పప్పుచారు రుచి ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేనండి. ఇది చాలా ఎక్కువసేపే మరిగించుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ చూసుకుని ఉల్లిపాయ మెత్తబడే వరకు మనం ఈ పప్పుచారుని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న టేస్ట్ ఒక రకంగా ఉంటుంది. కుక్కర్లో వేసి మనం ఒక్క విజిల్ వస్తే పప్పుచారు రెడీ అయిపోతుంది. ఆ టేస్ట్ ఒకలా ఉంటుంది. అలాగే ఓవెన్లో 10 మినిట్స్ పెట్టుకుంటే కూడా పప్పుచారు రెడీ అవుతుంది. ఇలా మనం 3 విధాలుగా ఈ పప్పుచారు చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం మరగబెట్టే పప్పుచారుకి ఎక్కువ టేస్ట్ వస్తుందండి. ఇంతవరకు నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే మీకు నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్ మీకు అన్నీ రీచ్ అవుతాయండి. ఈ పప్పుచారు మీకు నచ్చిందండి? నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు తయారు చేసుకుని ఈ పప్పుచారు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తయారు చేసిన పదార్థాలే కనుక ఎక్కువగా తింటూ ఉంటే ఆరోగ్యం కూడా ఎంతో చక్కగా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఎంతో ఇష్టంగా చేసే పదార్థాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నిన్నటి నా మెనూ ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఈ మెనూ నచ్చితే నాకు చెప్పండి.